రాత్రిస్తున్నా మా వాడికి రాత్రి అని చెప్పేస్తాను నువ్వు సంతోషం అవును పేమెంట్ అంటే నువ్వే అడుగు షార్ట్ నుంచి చావచ్చు కదరా పొద్దు పొద్దునే వీడి విశ్వరూపం చూపిస్తున్నాడు రాత్రి అవి ఎక్కువ కొంచెం లేట్ సో వాట్సాప్ గాయస్ గుడ్ మార్నింగ్ ఇంత పొద్దు పొద్దుగా నన్ను యాడ్ చేసిరు నా మీద లవ్ ఎక్కువైందా కాదురా నీకు కొవ్వు ఎక్కువైంది ఆ పేమెంట్ డీటెయిల్స్ ఏమైందమ్మా క్రిస్టిక్ చెప్పినా కదా టెక్నికల్ క్లిచ్ వచ్చిందని టెక్నికల్ క్లిచ్చా అట్లా గురాయించి చూడకరా మీ అయ్యేలక్క అరే టెక్నికల్ గ్లిచ్ అది రాత్రి రిజర్వ్ అయిపోయింది కావాలంటే చూసుకో గుడ్ బాయ్ అరే ఇంకోటి ఆ లెదర్ జాకెట్ దొరకలేదురా కొంచెం ఆ ఉల్లెన్ స్వెటర్ తోటి అడ్జస్ట్ గా ఈసారికి అరే నా బర్త్డే వస్తుందిరా ప్లీజ్ ఢిల్లీరా ఇది ఢిల్లీ పొగ మంచికి పొల్యూషన్ కి తేడా కూడా తెలియదు తెలుసా అరే ఇన్ను ముందర మొన్న వచ్చిన హాలిడే పిక్స్ పంపించు నీ ఫోటోసే ఒక్క బ్యాక్గ్రౌండ్ లోనే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అనుకుంటే వెయ్యి ఫోటోస్ ఉన్నాయి అవన్నీ పంపించాలంటే నేను జీమెయిల్ మొత్తం కొనుక్కోవాలి తెలుసా పంపించరా ప్లీజ్ ప్లీజ్ అక్క హా పప్పి ఫేసులు ఇన్స్టాగ్రామ్ పోజులు పెట్టదు నా దగ్గర ఒకటి పని కావాలన్నా ఒక పని అయిపోవాలన్నా మీ అమ్మాయిలు చాలా ఈజీగా వాడిస్తారు కదా నిన్న రాత్రి స్టార్ట్ ఇంకా ఆపలేదా భక్తుండాలి కానీ పెద్ద ఆయన పూజించడానికి టైం పెద్ద అదే మా దైవం అరే క్రిష్టి నీ రూమ్ కిట్గా వస్తుందన్నా వచ్చినా హాట్గా వస్తుందిలే ఇంకో రెండు రోజుల్లో ఆయన మీ ఫేస్ లకి దాని కి సెట్ కాదు కానీ లైట్ తీసుకోండి పోనీలే నీ కొంచెం క్లయర్మర్ అంటుంది సార్ సార్ మోస్కో ఓకే గైస్ లెట్స్ గెట్ సీరియస్ ఇప్పుడు మనం క్రాక్ చేయబయ్ డీల్ ఇస్ ద బిగెస్ట్ అండ్ బెస్ట్ డీల్ విత్ so far వి పార్టెడ్ హార్ట్ వి ఆర్ టు వర్క్ హార్డర్ లెట్స్ లాగ్ ఇట్ अरे విశ్వా ఐ జస్ట్ స్టార్టెడ్ రన్నింగ్ ద పర్ముటేషన్స్ నా కంట్రోల్ ఆన్ కొంచెం టైం కావాలి అండ్ డేట్ అండ్ టైం చేంజ్ చేసి లాగిన్ అవ్ ఇంకా जफ्फा इट्स इंटेन द्री टू वन वि something wrong with my system. What? Huh? Shit. Find this malware. Yeah. Phishing up, malware, adware, what is it? Dan amma mode, it's a brute force attack. Stop the services. Already, yes, Sara. System down to reboot. What if I kill the power source? It's too late for that.

Close the button. Why Why? Just do it! We'll start the boot sequence. Yeah? Let's fry those servers. లీ దొరికితే సిక్స్ మంత్స్ లో అటాక్ ఐ థింక్ ఇట్స్ కాన్ ఆల్ యూ బి వెరీ కేర్ఫుల్ సదా డేటా అంతా సేఫ్ గా పెట్టు ఫుల్ ప్రూఫ్ అండ్ డబ్బు చెకెట్ హాయరా హాయ్ ఏంటి సంగతులు ఏముంది మా బాస్ గడి ఊర్లో లేడు ఆఫీస్కి వెళ్తే టైం వేస్ట్ ఎందుకని అలా ఓ వీరేద్దాం అని వచ్చి అరే ఆ పక్కనే కబడ్ లో చిప్స్ పెట్టా నీ కోసమే తీసుకో అమ్మో ఫ్యాట్ ఈ ఈసారి రోస్టెడ్ ఆల్మండ్స్ తీసుకోవా రోస్టెడ్ ఆల్మండ్స్ ఏంట్రా నీకేం కావాలంటే అది ఫుల్ డ్రై ఫ్రూట్స్ ప్యాకేజ్ తెప్పించేస్తా ఈ బీర్ కన్నా చల్లందిరా నీ మనసు సార్ ఎస్ సార్ ఇప్పుడే క్లయింట్ దగ్గరికి వచ్చాను సార్ ష్యూర్ సార్ నాట్ ఎ ప్రాబ్లం ఐ విల్ హ్యాండిల్ ఇట్ సార్ ఆన్ ఆన్ ఇట్ ఇట్ ఓకే ఓకే ఊరెళ్ళిన పిల్లానికి మొగుడు మీద ఉండే అనుమానం కన్నా ఎక్కువ అనుమానం వీడికి హాయ్ క్రిష్టి ఏంట్రా హాయ్ కక్కుర్తి కాకపోతే బేర్తో ఆపిల్ తింటాడరా అంటే నేను కొంచెం హెల్త్ కాన్షియస్ లే అక్కడికి ఏదో నీ సొమ్మ ఏదో పడితే అలా చచ్చిపోతాం ఎందుకు ఇది నా ఫ్రెండ్ ఇల్లు నా ఫ్రెండ్ ఫ్రిడ్జ్ నా ఫ్రెండ్ బీరు నా ఫ్రెండ్ యాపిల్ నీకు ఎందుకే తూ నీ బతుకు ఎప్పుడు చూసినా గానీ వేరే వాళ్ళ ఇంటి మీద పడి తిన్నామే బా ఇలా అయితే నేను గెలిపోతాను రా అరే అదేదో సరదాగా నదిలేరా నేను కూడా సరదాగా నదిలే కంప్యూటర్ లో ఉంది కాబట్టి సరిపోయింది కానీ ఇది బయట ఉంటే కసా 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 చెప్తా మహందానా ఓకే బాయ్ రా సూపర్ న్యూస్ మన సదానందన్ సాధించాడు ఇంకా సూపర్ మార్కెట్ డీల్ ఫస్ట్ స్టేజ్ క్లోజ్ అయినట్టు గుడ్ జాబ్ నా ఫ్లాట్ మేట్ అనుకుంటా ఒక నిమిషం ఓ వచ్చేసిందా హాయ్ మిత్ర హాయ్ నీ లగేజ్ ఏది ఆ వెనక ట్రక్ లో వస్తుంది ట్రక్ లో వస్తుందా ఏంటి నన్ను ఖాళీ చేయిస్తావా ఏంటి చిచ్చి ఇవన్నీ ఏంటి ఇవి నా పెయింటింగ్స్ పెయింటింగ్ సా సీ లైక్ ఎన్ ఆర్టిస్ట్ ఆర్ సంథింగ్ ఆర్టిస్ట్ అంత పెద్ద పేరు వద్దు కానీ ఐ జస్ట్ లవ్ పెయింట్ ఓకే అయితే కరెక్ట్ స్పేస్ నీ రూమ్ నుంచి సన్ రైజ్ ఉంటుంది యా రూమ్ సో స్పేషియస్ అండ్ చుట్టూ ఇంత చాలా బాగుంది ఓకే హలో సెటిల్ యా యా ఇన్ హెల్ప్ ఆల్్రెడీ చెప్పు వెల్కమ్ యా యా థాంక్యూ సీ యు బై బై ఇంకా చెప్పింటే చెలుక్ షుగర్ ఇచ్చేటట్టుంది ట్రై చేయకు టైం వేస్ట్

చెప్పావు చెంది అంటే నేను తెలుసు కదా వాళ్ళంటే దాని బాయ్ ముప్పై సెకండ్లకే ప్రేమలో పడిపోయావంటే నువ్వు చాలా కరువు కాలంలో అది కాదే చాలా రోజుల తర్వాత రాత్రి కలొచ్చింది కల్లోకి తను రాత్రి అంతా పడుకోనివ్వలేదు చూసింది కొద్ది సెకండ్లే అయినా నా బుర్లో మళ్ళీ మళ్ళీ రివెండ్ ప్లే రివెండ్ అండ్ ప్లే రివెండ్ అండ్ ప్లే అవుతూనే ఉంది నీ చెప్తే అర్థం కాదులే గాని తన పిలవ్వా ప్లీజ్ ఈ అందమైన పెదాలతో నిన్ను తనకి ఇంట్రొడ్యూస్ చేయాలంటే వీటికి కావాలి కొత్త లిప్ గ్లాస్ దాని విలువ కేవలం ఇరవై రూపాయలు మాత్రమే టింగ్ టాంగ్ ఓకేనా లంచమా కుదరదు క్రిస్టి డి యు నీడ్ ద చార్జర్ um యాక్చువల్లీ నో నా దగ్గర ఇంకోటి ఉందిలే లెట్స్ గో ఓకే ఓసి మొత్తం మేకప్ కిట్ కొనుస్తా దయచేసి పిలవ ప్లీజ్ నీ కార్డ్ నంబర్ నా దగ్గర ఆల్్రెడీ ఉంది సివివి మాత్రమే కావాలి 2 3 4 ప్లీజ్ ప్లీజ్ యాక్చువల్లీ చార్జర్ తీసుకోవచ్చేవా ఓకే థాంక్యూ ఓటిపి అక్కడ పెట్టి ఓటిపి ముందు ఇంట్రోడ్యూస్ ఓటిపి చెప్పు ఏ ఇంట్రోడ్యూస్ మిత్రా ఈ ఇంట్రడ్యూస్ చేయడం మర్చిపోయాను మీట్ మై ఫ్రెండ్ బాస్ అండ్ పెయిన్ విశ్వ విశ్వ నా ఫ్లాట్ మేట్ మిత్ర ఐ లవ్ యూర్ పెయింటింగ్స్